కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం పుట్టకొండ గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో తొలి ఏకాదశి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెల్లవారుజాము నుంచే పెద్ద ఎత్తున స్వామివారిని భక్తులు దర్శించుకున్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కార్యనిర్వహణ అధికారి సత్యనారాయణ మాట్లాడుతూ, ఈరోజు హిందువులకు ముఖ్యమైన పండుగ తొలి ఏకాదశి పురస్కరించుకుని స్వామివారికి విశేషాలు అభిషేకాలు పూజలు చేయడం జరిగిందన్నారు. ఈరోజు 3000 మంది భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారని, ఈ రోజు నుంచి దక్షిణాయనం ప్రారంభమవుతుందని, ఈరోజు విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైన రోజు అని, స్వామివారి ఆలయంలో ప్రతి నెల 5 రకాల అభిషేకాలు జరుగుతాయని, ఈ స్వామివారిని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తులు నమ్మకమని అన్నారు. ఈ స్వామివారిని దర్శించుకోవడానికి చాలా దూర ప్రాంతాల నుంచి భక్తులు వస్తుంటారని, చాలా మహిమగల స్వామి అని కార్యనిర్వహణాధికారి సత్యనారాయణ తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల మహిళా అధ్యక్షురాలు గుండు సత్యవతి, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఉగ్రం వీరం మహావిష్ణుతరంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యోర్ నమామ్యహం. ఈ రోజున విశేషం ఏమిటంటే, స్వామి ఉత్తరానికి సంస్థానానికి రెండు ఆయనాలు వస్తాయి. ఒకటి ఉత్తరాయణం, రెండు దక్షిణాయనం. ఇవాటి నుండి దక్షిణాయనం ప్రారంభమైంది. నిన్న రాత్రి సంక్రమణం ప్రవేశం అయ్యారు సూర్యుడు రాశి కాబట్టి వాటిని దక్షిణాయనం ప్రారంభం. అందులో కూడా స్వామి వాటి నుంచి కూడా తొలి ఏకాదశి అంటాం దీన్ని. స్వామి క్షీరసాగర సమయంలో ఆయన పవలింపు సేవకు వెళ్తాడు. వాటి నుంచి ఇక్కడి నుంచి చాతుర్మాస దీక్ష కూడా ఏర్పడుతుంది. ఈ మళ్ళీ మనకి భాద్రపద మాసంలో పరివర్తన ఏకాదశి వస్తుంది. కార్తీక మాసంలో ముక్కోట ఏకాదశి, వైకుంఠ ఏకాదశి తర్వాత వస్తుంది. ఇవన్నీ కూడా వరుసగా ఉంటాయి. ఇక్కడి నుంచి కూడా ప్రారంభం అండి. ఈ ఏకాదశులన్నీ కూడా విశేషాలు ఉంటాయి కనుక దీన్ని తొలి ఏకాదశి అంటాం. ఈ ఏకాదశన స్వామి తన అత్తవారిని క్షీరసామసరంగా వెళ్ళి పడుకునే సమయం కనుక ఆయనకి సకల సపర్యలు చేసుకొని అన్ని చేసుకొని స్వామి నిద్రావస్థలోకి వెళ్తాడు కనుక ఆ సమయంలో మనం అన్ని రకాలుగా ఏర్పాటు చేసాం. స్వామికి అన్ని విన్నవించుకొని ఈ 4 నెలలు కూడా నువ్వు మమ్మల్ని అక్కడ నుండి కూడా రక్షిస్తూ మమ్మల్ని చల్లగా కాపాడుతామని వేడుకుంటూ ఈ రోజు వస్తారు. ఇది శయనాకాదశి అంటాం. దీనికి ఆ విశేషం ఉంది కనుక ఈ రోజున భక్తులందరూ కూడా స్వామిని దర్శించుకొని స్వామి యొక్క కృపాకటాక్షలు పొందుతున్నారు. శ్రీమతే రామానుజాయ నమః.
నా పేరు వి సత్యనారాయణ. నేను పుట్టకొండ లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానం కార్యనిర్వహణాధికారిని. ఈరోజు హిందువులకి అతి ముఖ్యమైన పండుగ తొలి ఏకాదశి పర్వదినం పురస్కరించుకుని స్వామివారికి విశేషమైన అభిషేకాలు అవి చేశారు అర్చక స్వాములు. సుమారు 2000 నుంచి 3000 మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకున్నారు. చాలామంది భక్తులు అభిషేకంలో కూడా పాల్గొన్నారు. ఈ రోజు నుంచి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఇక్కడి నుంచి అన్ని పండుగలు స్టార్ట్ అవుతాయి, పండుగలు మొదలవుతాయి. ఇక్కడి నుంచి వినాయక చవితి, తర్వాత దేవి నవరాత్రులు, అలాగే కార్తీక మాసం, ధనుర్మాసం పండుగలు వస్తాయి. ఈరోజు చాలా విష్ణుమూర్తికి ప్రీతికరమైన రోజు తొలి ఏకాదశి.
ఇది అంతా ఇక్కడ వైష్ణవ సాంప్రదాయ ప్రకారం జరుగుతుంది. పుట్టకొండ లక్ష్మీనరసింహస్వామి వేల సంవత్సరాలు చరిత్ర కలిగిన స్వామి. ఈ స్వామివారు ఆలయంలో ప్రతి నెల 5 అభిషేకాలు జరుగుతాయి. 2 ఏకాదశులు, పౌర్ణమి, అమావాస్య. ప్రతి నెలలో కూడా మకర సంక్రమణం వస్తుంది. ఆ రోజు కూడా అభిషేకం చేస్తారు. ఈ 5 అభిషేకాలు చేయించుకుంటే భక్తులు వారి వారి కోరికలు నెరవేరుతాయని విశ్వసిస్తారు. అలాగే కొన్ని కొన్ని వైద్యానికి కూడా అంతుపట్టని జబ్బులు కలిగిన వాళ్ళు కూడా వచ్చి చేయించుకుంటారు. మాకు తగ్గిందని చెప్పి స్వామివారి కృప వల్ల వాళ్ళు చెప్పడం జరిగింది. అంత మహిమాన్వితమైన స్వామి.